మన దేశంలో ప్రజా సేవ చేసే నాయకులు చాలా మంది ఉన్నారు. అందరూ ప్రజల కోసం పనిచేస్తున్నామని ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. నిద్ర లేచింది మొదలుకొని మీడియా ముందుకొచ్చి అసలు తాము పుట్టిందే ప్రజల కోసం అన్నట్లుగా ఉపన్యాసాలు కూడా దంచేస్తుంటారు. అయితే ఇంతగా మన కోసం తాపత్రయపడే ఆ నేతలు ప్రజాసేవ కోసం ఎంత జీతంగా తీసుకుంటున్నారో తెలిస్తే నోరెళ్లబెట్టాల్సిందే. మన ఎంపీలకు ప్రభుత్వం నుంచి అందే సౌకర్యాలు తెలిస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. మన ఎంపీల కోసం దేశ రాజధాని ఢిల్లీలోని బాబా ఖరక్ సింగ్ మార్గ్లో కొత్తగా 184 ఫ్లాట్లతో కూడిన టైప్ 7 అపార్ట్మెంట్స్ నిర్మించారు. ప్రధాని మోదీ వీటిని ప్రారంభించారు. ఢిల్లీలో ఉండేందుకు చోటు లేక ఎంపీలు పడుతున్న ఇబ్బందులు తొలగించేందుకు ఈ నిర్ణయాలు చేపట్టారు. అత్యాధునిక వసతులతో పర్యావరణ హితంగా ఈ భవనాలను తీర్చిదిద్దారు. ప్రతి ప్లాట్ దాదాపు 5,000 చదరపు అడుగుల ప్రాంతాన్ని కలిగి ఉంటుంది. అంటే మన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు 5 రెట్లు పెద్దది. ఈ కొత్త ఇళ్లలోనే ఇకపై మన ఎంపీలు నివాసం ఉండబోతున్నారు. ఒకవేళ ఇక్కడ అపార్ట్మెంట్స్ వద్దనుకుంటే బయట నివసించేందుకు 2 లక్షలు బాడిగిస్తారు. ఇళ్ల సంగతి పక్కన పెట్టి వారి జీతభత్యాలు తెలుసుకుంటే మనకి దిమ్మ తిరిగిపోవడం ఖాయం. ప్రజాసేవ చేసుకునేందుకు పాపం మన ఎంపీలు 1,24,000 జీతంగా తీసుకుంటారు. దీంతో పాటుగా రోజుకి 2,500 రూపాయలు అలవెన్స్ ఉంటుంది. నెలకి 70,000 రూపాయల నియోజకవర్గ పర్యటనలకు ఖర్చు పెట్టుకోవచ్చు. ఆఫీస్ నిర్వహణకు అదనంగా 60,000 కూడా ఇస్తారు. ఇక మనకి ప్రజాసేవ చేసి అలసిపోయి రిటైర్ అయ్యాక కూడా పెన్షన్ రూపంలో 31,000 పొందుతారు. ఈ పెన్షన్ కూడా 5 ఏళ్లకు ఒకసారి పెరుగుతూ ఉంటుంది. 5 ఏళ్లు పదవిలో ఉంటే 2,500 పెన్షన్ పెరుగుతుంది. ఇలా ఎన్ని పర్యాయాలు పనిచేస్తే అన్ని 2,500 రూపాయలు పెన్షన్ పెరుగుతూనే ఉంటుంది. వీటితో పాటుగా 34 సార్లు విమాన ప్రయాణాలు ఉచితం. రైళ్లలో ఏసీ ఫస్ట్ క్లాస్ ప్రయాణం, కరెంటు 50,000 యూనిట్స్ ఏడాదికి ఉచితం. హెల్త్ పాడైతే ప్రభుత్వమే ఆ పూర్తి ఖర్చు భరిస్తుంది. జీతంపై ఇన్కమ్ ట్యాక్స్ కూడా లేదు. ఇలా ఎన్నో సదుపాయాలు మన ఎంపీలు ప్రజాసేవ చేసినందుకు అందుకుంటున్నారు.
ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత 18 సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, ESC lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. మా కోర్సులు civil, triple E, mechanical, ECE, CSC, CSC artificial intelligent and machine learning, MCA, MBA, MTech, CSC. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.